ఏపీ పెన్షనర్ల గ్రాట్యుటీ కేసులో తుది తీర్పు ఏ విధంగా ఉండబోతుంది? పెన్షనర్లకు సంబంధించి పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలకు పెంచిన గ్రాట్యుటీ కోర్టు కేసు ఇప్పుడు బెంచ్పై హీరింగ్కు వచ్చిన నేపథ్యంలో ఇప్పటివరకు జరిగిన వాదనలు మరియు తదుపరి తీర్పు ఏ విధంగా ఉండబోతుందో పరిశీలిద్దాం. రాష్ట్ర ప్రభుత్వం పీఆర్సీ రెండు వేల ఇరవై రెండు ఇస్తూ పదిహేడు రెండు వేల ఇరవై రెండు నుంచి పెంచిన గ్రాట్యుటీ పదహారు లక్షల అమలవుతుందని జీవో నెంబర్ రెండు ఇచ్చారు. ఇక వేతన సంఘ సిఫార్సులు రిపోర్టు మాత్రం బయట పెట్టలేదు. అంతా మా ఇష్టం, మేము ఏం చెప్తే అదే అమలవుతుంది అన్నట్టుగా ఆ రోజు ప్రభుత్వం నిర్ణయాలు తీసుకున్నారు. ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తగ్గించారు. అలాగే షిప్మెంట్ ఇరవై ఏడు నుంచి ఇరవై మూడు శాతానికి తగ్గించారు. ఇది వేతన సంఘ సిఫార్సుల్లో అత్యంత దురదృష్టకరం మరియు ఎప్పుడూ ఇలా జరగలేదు. ఆర్థిక లబ్ధి పెంచాలి కానీ తగ్గించారు. ఇక ఉద్యోగులు మరియు పెన్షనర్లు నిరసన తెలియజేసినా, ధర్నా చేసినా రాష్ట్ర ప్రభుత్వం మొండిగా మార్పు చేయలేదు. ఎందుకో జాయింట్ యాక్షన్ సంఘాలు ఈ పీఆర్సీలో వారికి అమలు చేయమని ఒత్తిడి చేయలేదు. వారికున్న బలహీనతల లేదా వారిపైన ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావడం జరిగిందా తెలియదు. అలాగే జూలై రెండు వేల పద్దెనిమిది తదుపరి పదవి విరమణ చేసిన ఉద్యోగులు వివిధ న్యాయవాదుల ద్వారా గౌరవ High court లో పెంచిన పదహారు లక్షల గ్రాట్యుటీ మాకు కూడా అమలు చేయమని కేసు వేయడం జరిగింది. న్యాయవాదులు పిటిషన్లో ఇది illegal and violative of article fourteen, nineteen and twenty one of Constitution of India, అందువలన పిటిషనర్లకు చెందిన పదహారు లక్షల గ్రాట్యుటీ పీఆర్సీ అమలు చేసిన తేదీ జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి అమలు చేయాలని పేర్కొన్నారు. దీనిపై వాదనలు జరిగాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎఫిడవిట్ వేయవలసి ఉంది. గత ప్రభుత్వం వేయలేదు. ఇప్పుడు కేసు హీరింగ్కు వచ్చింది కాబట్టి ప్రభుత్వం ఏ విధంగా వాదనలు చేస్తూ ఎఫిడవిట్ వేస్తుందో చూడాలి. గతంలో ఎప్పటి నుంచి పెంచిన గ్రాట్యుటీ మరియు పెన్షనరీ బెనిఫిట్స్ అమలు చేయాలి అనే దానిపైన గౌరవ High court లో మరియు Supreme court లో కేసు కేసులు నడిచాయి. పిటిషనర్లకు అనుకూలంగా తీర్పులు వచ్చాయి కూడా. ఇప్పటి వరకు ఇచ్చిన పీఆర్సీలు రాష్ట్రంలో కానీ లేదా కేంద్రంలో ఎప్పుడూ కూడా ఆ పీఆర్సీలో ఉన్నవారి కాకుండా తదుపరి పదవి విరమణ చేసేవారికి అమలు అయ్యేటట్లుగా ఇవ్వలేదు. ఇదే మొదటిసారి. గతంలో ఇచ్చిన తీర్పులను పరిశీలన చేసినట్లయితే తప్పనిసరిగా పిటిషనర్లకు తీర్పు అనుకూలంగా ఉంటుందని సంఘ నాయకులు మరియు న్యాయవాదులు తెలుపుతున్నారు. ఇక రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ముప్పై ఒకటిన పదవి విరమణ చేసిన వారు రోజులు లేదా నెల సమయంలో నాలుగు లక్షల రూపాయలు కోల్పోయారు. ఇది అత్యంత బాధకు గురి చేసే అంశం. గ్రాట్యుటీ అమలు విషయంలో తీర్పు అనుకూలంగా వస్తే పీఆర్సీ అమలు చేసిన తేదీ జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి ఉంటుందా లేదా ఆర్థిక లాభం ఇచ్చిన తేదీ నుంచి ఉంటుందా తీర్పులో చూడాలి. ఇక ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పెన్షన్ రూల్స్లో సవరణ చేసి ఆమోదించుకున్నారు. భవిష్యత్తులో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఆర్థిక లబ్ధి విషయంలో ఎప్పుడు నుంచి అమలు చేయాలో పూర్తి హక్కులు ప్రభుత్వానికి లభించినవి. భవిష్యత్తులో ఇలాంటి నిర్ణయాలు ఉండవచ్చు. ఇక పదకొండవ పీఆర్సీ గత ప్రభుత్వ నిర్ణయాలతో ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఆర్థికంగా వేలాది రూపాయలు నష్టపోయారు. ఈ ఆర్థిక నష్టం అలా కొనసాగుతూనే ఉంటుంది. ఏది ఏమైనా పెన్షనర్లకు తీవ్ర నిరాశ కలిగించిన పీఆర్సీ పదకొండవ పీఆర్సీగానే చెప్పుకోవచ్చు.